కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకాన్ని ప్రధాని మోడీ సందర్శించారు. కార్గిల్ 25వ vijay diwas సందర్భంగా కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకం దగ్గర యుద్ధంలో ప్రాణాలర్పించిన వీర సైనికులకు నివాళులర్పించనున్నారు. మరోవైపు కార్గిల్ vijay diwas ఉత్సవాలు గురువారం ద్రాస్లో ప్రారంభమయ్యాయి. పాక్పై విజయం సాధించడాన్ని సైన్యం గుర్తు చేసుకుంది. రజత్ జయంతి వర్ష పేరుతో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకాన్ని ప్రధాని మోడీ సందర్శించనున్నారు. కార్గిల్ 25వ vijay diwas సందర్భంగా కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకం దగ్గర యుద్ధంలో ప్రాణాలర్పించిన వీర సైనికులకు నివాళులర్పించనున్నారు. మరోవైపు కార్గిల్ vijay diwas ఉత్సవాలు గురువారం ద్రాస్లో ప్రారంభమయ్యాయి. పాక్పై విజయం సాధించడాన్ని సైన్యం గుర్తు చేసుకుంది. రజత్ జయంతి వర్ష పేరుతో ఈ ఉత్సవాలను నిర్వహించనున్నారు. ప్రస్తుతం ప్రముఖులు అమరవీరుల జవాన్లకు నివాళులర్పిస్తున్నారు. కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకాన్ని ప్రధాని మోడీ సందర్శించనున్నారు. కార్గిల్ 25వ vijay diwas సందర్భంగా కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకం వద్ద యుద్ధంలో ప్రాణాలర్పించిన వీర సైనికులకు నివాళులర్పించనున్నారు. మరోవైపు కార్గిల్ vijay diwas ఉత్సవాలు గురువారం ద్రాస్లో ప్రారంభమయ్యాయి. పాక్పై విజయం సాధించడాన్ని సైన్యం గుర్తు చేసుకుంది. రజత్ జయంతి వర్ష పేరుతో ఈ ఉత్సవాలను నిర్వహించనున్నారు. ప్రస్తుతం ప్రముఖులు అమర జవాన్లకు నివాళులర్పిస్తున్నారు.
కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లకు నివాళులర్పిస్తున్నారు. కార్గిల్ విజయ దివాస్ను భారత ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుంది. కార్గిల్ యుద్ధంలో ప్రాణాలర్పించిన అమరుల జవాన్లకు వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి స్మారకం వద్ద ప్రముఖులందరూ నివాళులర్పిస్తున్నారు. 1999 నాటి కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ దళాలపై సాధించిన విజయాన్ని స్మరించుకుంటూ భారతదేశం ప్రతి సంవత్సరం జూలై 26న కార్గిల్ విజయ్ దివాస్ను జరుపుకుంటుంది. సాయుధ బలగాల ధైర్య సాహసాలు, ధైర్యానికి, త్యాగాలకు నివాళులర్పిస్తుంది. అయితే ఈ kargil vijay diwas 2024 చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ ఏడాది మనం జరుపుకునే కార్గిల్ విజయ్ దివాస్ 25వ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. ఈ రోజున జాతి గౌరవం కోసం పోరాడిన వీరులకు నివాళులర్పిస్తూ కార్గిల్ విజయం ప్రాముఖ్యతను, యుద్ధాన్ని ఆవిష్కరించిన సంఘటనలు గుర్తు చేసుకుంటున్నారు ప్రముఖులు. ప్రముఖ అధికారులు, నాయకులు అమర సైనికులకు నివాళులర్పిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం, రాజ్నాథ్ సింగ్ నివాళులర్పిస్తున్నారు అమరులకి. జమ్మూ కాశ్మీర్లో కార్గిల్ జిల్లాలో భారత నియంత్రణలో ఉన్న భూభాగంలో పాకిస్తానీ దళాలు చొరబడి కార్గిల్ యుద్ధాన్ని తీవ్రతరం చేసిన 1999 వేసవి అది. శత్రు దేశాల దాడికి ప్రతీకారంగా చొరబాటుదారులను వెనక్కి నెట్టి వ్యూహాత్మకంగా తిరిగి తమ స్థానాన్ని సొంతం చేసుకుంది భారత సైన్యం. దీన్నే ఆపరేషన్ విజయ్ ప్రారంభించింది. దాదాపు 3 నెలల యుద్ధం తర్వాత జూలై 26, 1999 నాటికి భారత బలగాలు కార్గిల్ సెక్టార్ నుంచి చొరబాటుదారులను విజయవంతంగా తరిమికొట్టాయి. అప్పటి నుంచి మన సైనికుల త్యాగాలను పురస్కరించుకుని భారతదేశం ఈ కార్యక్రమాన్ని కార్గిల్ విజయ్ దివాస్గా జరుపుకుంటుంది. అయితే ఇరు దేశాల మధ్య శత్రుత్వం తారాస్థాయికి చేరింది. ఆ తర్వాత శత్రుత్వాన్ని తగ్గించడానికి 1999 ఫిబ్రవరిలో రెండు దేశ ప్రభుత్వాలు లాహోర్ డిక్లరేషన్ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం శాంతియుతంగా కాశ్మీర్ సమస్యను పరిష్కారం చేసేందుకు అంగీకరించాయి. అయితే పైకి ఒప్పందం కుదుర్చుకున్న పాకిస్తాన్ ఆర్మీ దొంగ బుద్ధి చూపించింది. 1999 సంవత్సరం చలికాలంలో రహస్యంగా కార్గిల్లోని ద్రాస్, బతలిక్ ప్రాంతంలో సైనికులను పంపించింది. తీవ్ర చలికాలంతో మంచు కురుస్తుండటంతో ఇరు దేశాల సైన్యాలు సామాన్యంగా అక్కడ నుంచి కొంచెం దూరంగా విరమిస్తాయి. అదే అదునుగా భావించి పాక్ సైనికులు భారత సైనికుల స్థావరాలను ఆక్రమించుకున్నాయి. భారత సైన్యం ఈ విషయాన్ని తెలుసుకునే వరకు కొంత ఆలస్యమైంది. తొలుత అక్కడ ఉన్న ఉగ్రవాదులను భావించిన భారత సైన్యం వారిని ఎదుర్కొనేందుకు కొంతమంది సైనికులను పంపించింది. కానీ అక్కడ ఉన్నది ఉగ్రవాదులు కాదు, ఏకంగా పాకిస్తాన్ మిలిటరీ అని తెలియడంతో రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం కోసం కార్గిల్లో దాదాపు 2 లక్షల భారత సైనికులు రంగంలోకి దిగారు. ప్రమాదకరమైన భూభాగం, విపరీతమైన వాతావరణ పరిస్థితులు, 18,000 అడుగులకు మించిన ఎత్తులు ఉన్నప్పటికీ, ప్రారంభంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ భారత బలగాలు జూలై 26, 1999న ఆక్రమిత భూభాగాలన్నింటినీ తిరిగి స్వాధీనం చేసుకుని విజయం సాధించారు. కార్గిల్ యుద్ధంలో ఈ విజయం భారత సైన్యం ధైర్య సాహసాలకు తిరిగిలేని జాతీయ కర్తవ్యానికి నిదర్శనం. జూలై 26 కార్గిల్ vijay diwas భారత సాయుధ దళాలు అజేయమైన ఆత్మ పరాక్రమణ గౌరవించడానికి భారత చరిత్రలో లభించింది. భారత సైనికుల ధైర్య సాహసాలు గుర్తు చేసుకుంటూ నివాళులర్పిస్తున్నారు ప్రముఖులు.